ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇది L G semi automatic washing machine. దీనికి అనేది వాటర్ అనేది బయటకు వెళ్ళట్లేదు అని చెప్పి మనల్ని కస్టమర్ పిలిచారు. ఇక్కడ డ్రైన్కి కింద డ్రైన్ సెలెక్టర్ అని ఉంటుంది, అది అనేది విరిగిపోయింది. అది నాబ్ అనేది బయటకు వచ్చేస్తుంది ఊరికూరికే. ఇప్పుడు అనేది దాన్ని అనేది మనం సాల్వ్ చేస్తే వాటర్ అనేది బయటకు అనేది వెళ్ళిపోతాయి. ఫస్ట్ అనేది మనం బ్యాక్ కవర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఆ డ్రైన్ సెలెక్టర్ అనేది బిగించాల్సి ఉంటే స్క్రూస్ అన్నీ తీసేసి బ్యాక్ కవర్ అనేది తీసేస్తే ఇది ఉంది కదా, ఈ తాడ్ అనేది మనం అనేది ఇక్కడ తీసేయాలి. ఇప్పుడు పైన ఉండే స్క్రూలని తీసిన తర్వాత ఇక్కడ డ్రైన్ సెలెక్టర్ అనేది మీకు చూపిస్తున్నట్టుగా ఇలా అనేది రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసి కొత్తది అనేది ఫిట్ చేయాలి. కొంతమంది అడుగుతున్నారు, అన్న ఇది అనేది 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 ఏందన్న అని చెప్పి. అది అలాగా అలవాటు అయిపోయింది, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. కానీ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది, వీడియో మాత్రం చూడండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కొద్దిగా చూసి చూడనట్టుగా. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా అడగండి. డౌట్ గురించి టెక్నికల్ పరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను మీకు. అది అనేది అనేది అంటే ఇంకా అది దాని గురించి మేమేం చెప్పలేము, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అక్కడ డ్రైన్ సెలెక్టర్ అనేది మనం ఫిట్ చేసేసిన తర్వాత కింద పక్కన ఈ ట్యాగ్ అనేది వస్తుంది కదా, ఈ ట్యాగ్ అనేది మళ్ళీ మనం ఫిట్ చేసేస్తే క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు అనేది వాటర్ వేసి ఒకసారి చెక్ చేసి చూద్దాము. పర్ఫెక్ట్గా అనేది ఉంది. కొన్ని కొన్నిసార్లు ఇక్కడ డ్రైన్ హౌస్లో మట్టి, శుద్ధ, బట్టలకు ఉండే పీసు ఇలాంటివన్నీ ఇరుక్కుంటాయి. అలాంటి సిచ్యువేషన్లో కూడా మనం అనేది ఇక్కడ కనిపించే బెల్లో సెట్ అనేది మనం అనేది క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది అనేది పైన డ్రైన్ సెలెక్టర్ అనేది విరిగిపోవడం వల్ల ఇప్పుడు అనేది అది మనం రీప్లేస్ చేసాము. మీకు refrigerator, washing machine, water purifier, ఇలా semi automatic, fully automatic A C ఇలాంటి ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మీకు కావాలంటే నేను దాని గురించి వీడియోస్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. కామెంట్ ఏమైనా చేస్తే దాని గురించి చూసి రిప్లై ఇస్తాను.
నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో fridge, A C, washing machine, water purifier అన్ని వీడియోస్ అనేది ఉన్నాయి. మీరు నేర్చుకోవాలి అనుకుంటే బిగినర్స్ అయితే అన్ని వీడియోస్ చూసుకోండి, మీకు చాలా ఉపయోగపడతాయి. చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. Thanks for watching.